హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. నాన్ వెజ్కి ఏమాత్రం కూడా తీసిపోని మీల్ మేకర్ రెసిపీ అయితే ఈరోజు మన ఛానల్లో చేసేసుకుందాం. రిచ్ ప్రోటీన్ ఉన్న మీల్ మేకర్ రెసిపీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నిజానికి ఈ రెసిపీ అయితే తమిళనాడులో ఫేమస్ అంట. దీన్ని మీల్ మేకర్ సుక్కా అని కూడా అంటారంట. మా ఫ్రెండ్ అయితే చెప్పింది. రెసిపీ ప్రాసెస్ కూడా తనే చెప్పింది. నేను మీతో షేర్ చేసుకుంటున్నా ఈ వీడియో ద్వారా. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. మీరైతే ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ మీల్ మేకర్ సుక్కా కోసం అయితే నేను 250 గ్రామ్స్ దాకా చిన్న సైజు మీల్ మేకర్ని అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని అందులోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే ఈ మీల్ మేకర్ని అయితే వేసుకొని ఒకసారి అన్నీ కూడా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వేడి నానబెట్టేసుకుందాం మనం పక్కన. వేడి నీళ్ళు అవసరం లేదు, నార్మల్ వాటర్ సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని అందులోకైతే ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకుందాం. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా సోంపు, 1 లేదా 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచి చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ అనీసు లేదా సగమైనా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. కొద్దిగా ఇవి కలర్ అనేది చేంజ్ అయితే చాలు మనకి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతనే మనం ఇందులోకైతే ఒక స్పూన్ దాకా గసగసాలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి వేసిన తర్వాత తొందరగా అయితే చిటపట్లాడతాయి, మాడిపోతాయి కాబట్టి వెంటనే స్టవ్ కట్టేసుకొని వీటిని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ అయితే చేసి పక్కనే పెట్టేసుకుందాం. ఇప్పుడు మీల్ మేకర్ చూద్దాం. చూడండి, పూర్తిగా నానిపోయింది కదా, బాగా మెత్తగా నానిపోయినాయి కదా. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అన్ని కూడా ఇవి కలిపేసుకొని మన గుప్పెట్లో ఎన్ని అయితే పడతాయో అన్ని తీసుకొని మొత్తం వాటర్ అయితే మొత్తం అన్ని పిండేసుకొని వాటిని అయితే ఇంకొక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా మీరు ఎన్ని తీసుకుంటే అన్నిటిని కూడా ఇలాగే వాటర్ అయితే పిండేసుకొని అన్నిటిని కూడా గిన్నెలోకి అయితే తీసి రెడీగా పెట్టేసుకోండి. ఇంకా తయారీ విధానం ఏంటో ప్రిపరేషన్ అయితే చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందాం. అందులోకి అయితే 3-4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే ఒక హాఫ్ స్పూన్ దాకా సోంపు వేసుకుందాం. సోంపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకుందాం. దాంతోపాటుగానే అప్పుడే కొట్టి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసి ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేదాకా కూడా మీడియం ఫ్లేమ్ మీద బాగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోతేనే మనకైతే ఏ రెసిపీ అయినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటోల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. టొమాటో ముక్కలు అనేవి బాగా మగ్గిపోయి మెత్తబడాలి, అంతవరకు మనం కలుపుకోవాలి.
తర్వాత ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిరపకాయలు కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అయితే వీటిని బాగా మగ్గించుకుందాం. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా మెత్తబడిపోయినాయి కదా, మగ్గిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి ఇప్పుడు అంతా కూడా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కాసితే సాల్ట్ వేసేసుకుందాం. పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసుకుందాం. ఒక స్పూన్ లేదా అర స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం. తర్వాత మనం చేసి పెట్టుకున్న పౌడర్లో చెక్క లవంగ పౌడర్ ఉంది కాబట్టి చూసుకొని కారం అయితే యాడ్ చేసుకోండి మీరు. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆయిల్ అనేది పైకి ఫ్లాట్ అయ్యేటప్పుడు మనం ఇందులోకి అయితే పిండి పెట్టేసుకున్న మీల్ మేకర్ని యాడ్ చేసేసుకుందాం. ఇవి వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని అన్నీ కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి బాగా డ్రైగా ఉన్నాయి కాబట్టి కొంచెము ఉప్పు కారం కలవడానికి కొంచెం టైం అయితే పడుతుంది, కలుపుతూ ఉండాలి. అలాగే హై ఫ్లేమ్ పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్ మీదనే మనం కలిపేసుకోవాలి. చూడండి, బాగా కలిసిపోయినాయి కదా అన్నీ కూడా. ఇలా కలిపేసుకున్నాక ఒక గ్లాస్ దాకా వాటర్ అయితే వేసేసుకుందాం. అవి కూడా మీల్ మేకరు మెత్తబడడానికి, ఉడకడానికి మాత్రమే. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్ వేసిన తర్వాత కూడా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఈవెన్గా అంతా కూడా ప్యాన్లో సర్దేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 8 minutes పాటు మనమైతే మీల్ మేకర్ని ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి చూపిస్తున్నాం మీకు. చూడండి, మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోయి అంతా డ్రై అయిపోయినాయి కదా. జస్ట్ వెట్గా ఉంది అంతే, వాటర్ అయితే లేదు. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోండి అడుగు వరకు కూడా. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పక్కన చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ పౌడర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకోండి. మీల్ మేకర్ అంతా కూడా మసాలా బాగా పట్టేలాగా అంతా కలిపేసుకోండి. కావాలనుకుంటే మీరు సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.